ఒంగోలు పార్లమెంట్ మాజీ సభ్యులు, ప్రముఖ వ్యాపారవేత్త మాగుంట సుబ్బరామిరెడ్డి సతీమణి, మాజీ ఎంపీ మాగుంట పార్వతమ్మ మరణ వార్త తమను ఎంతో కలిచివేసిందని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరులోని దర్గామిట్ట సరస్వతీనగర్లోని మాగుంట సుబ్బరామిరెడ్డి నివాసంలో పార్వతమ్మ పార్థివ దేహానికి పలువురు రాజకీయ ప్రముఖులు, మాగుంట కుటుంబ అభిమానులు, వివిధ వ్యాపార వర్గాలకు చెందిన పలువురు ప్రముఖులు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి, నెల్లూరు, కోవూరు శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ప్రశాంతిరెడ్డి, మాజీ మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి, మానుగుంట మహీధర్ రెడ్డి, మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా, గొర్రెపాటి శ్రీనివాసరావు, తాతా ప్రసాద్, నాగలక్ష్మి భౌతిక కాయం వద్ద పలువురు నివాళులర్పించారు. ఈరోజు మాగుంట పార్వతమ్మ మరణం చాలా విచారకరమని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. పార్వతమ్మ మా నుండి దూరమయ్యారని అన్నారు. నెల్లూరులో గురువారం మధ్యాహ్నం 4 గంటలకు అంతిమ యాత్ర ప్రారంభమవుతుందని అన్నారు. పార్వతమ్మ మరణ వార్త తనను దిగ్భ్రాంతికి గురి చేసిందని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. కల్మషం లేని వ్యక్తి పార్వతమ్మని, ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నానని అన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఎంతో మాగుంట కుటుంబానికి, కుటుంబ అభిమానులకి, శ్రేయోభిలాషులందరికీ కూడా ఒక విచారకరమైన దినం ఇది. మా వదినమ్మ గారు మాగుంట పార్వతమ్మ గారు మరణించారంటే నమ్మలేకుండా ఉన్నారు అందరూ కూడా. మా అన్నగారికి ఇన్స్ట్రక్షన్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి మరణానంతరం పార్వతమ్మ గారు మా ఇంటికి ఒక పెద్ద దిక్కుగా ఉండి, మా అన్న మరో అన్న కూడా సుధాకర్ రెడ్డి గారైనా, మా అక్క సుహాసినమ్మ గారిని కూడా ఎంతో ప్రేమతో కూడా వారు ఎప్పుడు కూడా ఆదరాభిమానాలతో కూడా మా కుటుంబాన్ని అందరికీ కూడా ఒక పెద్ద దిక్కుగా ఉన్న వ్యక్తి వారు. దాదాపు అంటే 1967 సంవత్సరంలో వివాహం అయింది సుబ్బరామిరెడ్డి గారికి పార్వతమ్మ గారికి. అంటే 57, 58 సంవత్సరాల క్రితం మాగుంట కుటుంబానికి ఆ మహాతల్లి రావటం జరిగింది. 58 సంవత్సరాలుగా ఈ కుటుంబం అంతా కూడా ఒకటే కుటుంబంగా కూడా కలిసిమెలిసి ఉండటం నేను చూశాను. ఇంకా మా పిల్లలు, మా పిల్లలకి పిల్లలు కూడా రావటం కూడా చూశారు వాళ్ళు. కానీ కొద్ది కాలంగా అస్వస్థతగా ఉండిన తర్వాత ఎక్కువ కాలం అనేది ఉండేదాని కొరకు ఎంతో ప్రయత్నాలు అనేది మేమందరం కూడా చేయటం జరిగింది డాక్టర్ల ద్వారా. కానీ విధి వక్రీకరించి వారు కాలం చెందారని అంటేనే చాలా కష్టతరమైంది ఇది మాగుంట కుటుంబానికి, ప్రత్యేకంగా మాగుంట కుటుంబ అభిమానులందరూ. ఈరోజు పొద్దున్నే 6:27 వారు తుది శ్వాస తీసుకోవటం కూడా జరిగింది అపోలో చెన్నై హాస్పిటల్లో. ఆ తర్వాత అన్ని కార్యక్రమాలు అక్కడ పూర్తి చేసుకున్న తర్వాత 2 గంటల ప్రాంతానికి ఈరోజు నెల్లూరుకు రావటం కూడా జరిగింది. ప్రముఖంగా నెల్లూరులోనే వారి అంత్యక్రియలు కూడా జరపాలనేది కూడా కుటుంబ నిర్ణయం. అంటే ఆమె ఒంగోలు పార్లమెంటు మెంబర్గా కూడా కొంతకాలం కూడా అక్కడ మెంబర్గా కూడా ఎంపీగా ఉండి ఆ తర్వాత కావలికి శాసనసభ్యురాలుగా చేసిన సేవలు అనేది కూడా 2 జిల్లాల్లో మర్చిపోలేరు. ప్రకాశం జిల్లా అయినా కూడా నెల్లూరు జిల్లా అయినా కూడా ఎంతో అవినాభావ సంబంధం కూడా ఏర్పరచుకొని ఈ 2 జిల్లాల్లో ఉన్న ప్రజలందరూ కూడా తన సొంత బిడ్డల్లాగా చూసుకోవటం అనేది ప్రతి ఒక్కరూ ఆ ఆప్యాయతను కూడా పొందిన వారు ఉన్నారు. వారందరూ కూడా వచ్చి పార్వతమ్మ గారిని దర్శనం చేసుకునేదానికి ఎంతో అనువుగా ఉంటుందనేది నెల్లూరు ప్రాంతాన్ని కూడా కుటుంబం కూడా ఎంపిక చేయటం. అందుకు రేపు మధ్యాహ్నం 3 గంటల నుంచి పూజా కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. వారికి సంప్రదాయంగా కూడా అన్ని దేవాలయాల నుంచి అర్చకులందరూ కూడా రావటం, సంప్రదాయకమైన పూజా కార్యక్రమాలు కూడా జరిపిన తర్వాత 4 గంటల ప్రాంతంలో అంతిమ యాత్ర అనేది కూడా వారిని అందరి స్నేహితులు, బంధువులు అందరితో కూడా వారిని అంతిమ యాత్ర కూడా జరుపుకునే దాని కొరకు మనం అందరం కూడా రేపు ప్రయత్నం చేస్తాం. దయచేసి మాగుంట కుటుంబ అభిమానులందరూ కూడా విన్నపం చేసుకుంటున్నాను. నేను మాగుంట పార్వతమ్మ గారిని కడచూపు చూసుకోవాలని అనుకున్నప్పుడు రేపు అందరూ కూడా రండి. 3 గంటల ప్రాంతంలో గడిపిన మనందరం కూడా పూజా కార్యక్రమంలో కూడా పాల్గొని అంతిమ యాత్రలో కూడా వారిని మనం నివాళులు అర్పించే కార్యక్రమం కూడా మనం చేసుకుంటామని తెలియదు.
మరి పార్వతమ్మ గారితో దాదాపు 30 సంవత్సరాల అనుబంధం. మరి ఆమె ఎంతో పేదవాళ్ళకి ఎవరు వచ్చినా కూడా సహాయం చేసే దానం గుణం ఉంది. ఆమె ఒంగోలులో సుబ్బారెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆమె పార్లమెంటుగా కూడా కంటెస్ట్ చేసి మరి ఎంపీ గారు కూడా ఒంగోలులో పార్లమెంట్ చేయడం జరిగింది. మమ్మల్ని ఎంతో బిడ్డల్లాగా చూసుకుని చాలా మంది ప్రకాశం జిల్లాలో ఎంతో మందితోటి ఆమె చూపించిన ఆదరణ ఎవ్వరు కూడా మర్చిపోలేరు. ఎప్పుడు కూడా ఆమె రాజకీయాలు ఎంపీగా మానేసిన తర్వాత కూడా ఎప్పుడు కూడా మమ్మల్ని కలవరిస్తూ ఉండేది. నిజంగా చాలా బాధగా ఉంది. ఆమె చూపించిన ప్రేమ ఎప్పుడు కూడా జీవితాంతం మేము ఉన్నంతకాలం గుర్తుపెట్టుకుంటాం. సుబ్బరారెడ్డి గారిని ఎలా గుర్తుపెట్టుకుంటామో పార్వతమ్మ గారు కూడా అలా. నిజంగా ఆమె చేసిన ప్రతి కార్యక్రమాలు ఒకటి కాదు కొన్ని కాదు, ఎన్నో కార్యక్రమాలు పేదవాళ్ళకి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, చేసిన పనులు కూడా చెప్పుకునే వ్యక్తి పార్వతమ్మ గారు. ఆమె చేసినటువంటి చాలా మందికి అనాథ పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఒంగోలు వచ్చినప్పుడు ఏదో రకంగా సాయం చేస్తుండేది. ఇక దానికి కూడా మళ్ళా దానికి కొంతమంది 10 రూపాయలు సాయం చేసి 10 రూపాయలు పబ్లిసిటీ కోరుకుంటారు. కానీ అలా కాకుండా పబ్లిసిటీ ఎప్పుడు కూడా కోరుకునేది కాదు. పేదవాళ్ళని ఎంతో మంచిగా చూసుకునేది. మొన్న ఈ మధ్య కూడా మరి కొడుకు చనిపోవటం ఇవన్నీ కూడా ఆమె చాలా చనిపోయే ముందు చాలా బాగా అనుభవించింది పార్వతమ్మ. ఆమెని ఎప్పుడు కూడా మేము ఉన్నంతకాలం ఆమె అందరూ కూడా ప్రకాశం జిల్లా ప్రజలు అందరూ కూడా గుర్తుండిపోయే, ఇక్కడ నెల్లూరు జిల్లా అంటే ఇంకా స్థానికులు కాబట్టి నెల్లూరు జిల్లా అందరికీ పేరుంది. అందరూ కూడా ఆమె పార్లమెంట్లో ఉన్నప్పుడు కూడా చాలా మంది ఢిల్లీ 2 సార్లు పోతే అందరూ కూడా ఆమెని అక్క అక్క అనుకుంటూ వచ్చి మాట్లాడేవాళ్ళు, అంత ఆప్యాయతగా ఉండేవాళ్ళు అందరితోటి. ఆమె నిజంగా ఒక దేవత లాంటి పార్వతమ్మ గారు.
సార్ సార్ ఇటు చూడండి, ఇటు చూసారండి. Thank you sir.
Magunta Parvathamma గారి అకాల మరణం మాలాంటి సన్నిహితుల్ని తీవ్రంగా కలిచివేసిందనటంలో ఎలాంటి ఆలోచన కూడా అవసరం లేదు. ఒక రాజకీయ నాయకురాలుగా కాకుండా ఒక మంచి మానవతావాదిగా ప్రతి ఒక్కరిని ప్రేమించే దృక్పథంతో అందరినీ కూడా సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి అకస్మాత్తు మరణం తర్వాత ఒక పెద్ద దిక్కుగా ప్రతి ఒక్కరికి కూడా తల్లో నాలుకలాగా మెలిగిన వ్యక్తి ఈరోజు లేరు మన మధ్యలో అంటే చాలా బాధాకరంగా ఉన్న విషయమే.
వారి యొక్క పవిత్ర ఆత్మకి భగవంతుడు శాంతిని చేకూర్చాలని, ఆ కుటుంబ సభ్యులకి మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక రాజకీయ నాయకురాలుగా కాకుండా ఎక్కడ దర్పాన్ని ప్రదర్శించకుండా ఆమె జీవించిన విధానం, శైలి ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయంగా ఉంటుంది అనే విషయాన్ని సందర్భంగా ఉటంకిస్తూ వారి ఆత్మకి మరొకసారి భగవంతుడు శాంతి.